అయ్యయ్యో, కాయలున్న చెట్లకే రాళ్ల దెబ్బలన్నట్టు సర్కార్ నడిపే బరువు బాధ్యతల్ని తమ భుజాల మీద మోస్తున్న మందుబాబులకే షెడ్డ కష్టాలున్నాయుల్లా. రేట్లు పెంచినా, కావలసిన బ్రాండ్లు అందుబాటులో లేకున్నా, ఎండాకాలం చల్లటి బీర్లు దొరకకున్నా డిమాండ్ చేయకుండా దొరికిందే తాగి దూప తీసుకుంటారు, పన్నులు చెల్లిస్తుంటారు. ఇక అట్లా అల్కగా దొరుకుతున్నారు కదా అని మోసగాళ్ళ కండ్లు కూడా మందుబాబుల మీదనే పడుతున్నాయి గిట్లా.
అబ్బా, అన్ని ఫారెన్ బాటిల్లే అని ఈ బాటిళ్ళని చూడంగానే నోట్ల నీళ్లు ఉడుతుండొచ్చు తాగుడు అలవాటు ఉన్నోళ్లకు. కానీ ఆగురు జర జైసూర్రి, అసలు ముచ్చటి ఇంటే నోట్లే ఊరిన నీళ్ళన్నీ ఎండకపోతాయి దెబ్బకే. మెత్తగున్నోళ్ళని చూస్తే మొట్టబుద్ధి అవుతుంది అన్నట్టు నోట్లే సుక్క మందు పడితే తాగుడే తప్ప ఏలు పెడితే కొరకరాని మందు బాబులను చూస్తే అందరికీ సులకనే అవుతుందిగా. ఇక చూడు, ఫారెన్ బ్రాండ్ మందు అగ్వకే అమ్ముతున్నామని చెప్పి లోకల్ మందు అంటగట్టి మోసం చేస్తున్నారట. మీదికెళ్ళి చూస్తే సీసాలన్నీ కాస్ట్లీ ఫారెన్ బాటిళ్ళు, కానీ లోపట మందేమో అగ్వకు దొరికే లోకల్ బ్రాండ్ మందట. Kakinada మందు బాబులను నమ్మించి అంటగడుతున్నారట. అక్కడి 3 టౌన్ పోలీసులకు పట్టుబడ్డ సలీం బాషా, రామకృష్ణ అని ఇద్దరు బద్మాషోళ్ళు.
లోకల్లో ఉన్న షాప్స్లో కొనుగోలు చేసి విస్కీ బాటిల్ని, ఆ బాటిల్లోని మద్యాన్ని వారు ముందుగా హైదరాబాద్ తదితర ప్రాంతాల నుండి కొనుగోలు చేసినటువంటి విదేశీ మద్యం బాటిళ్ళు ఈ మద్యాన్ని నింపి వాటికి పక్కాగా సీళ్ళు అనేది వేసి ఒరిజినల్ బాటిల్ లాగే కనిపించే విధంగా చేసి వాటిని ప్రజలను మోసం చేసి వారికి అమ్మడం జరుగుతూ ఉన్నట్లుగా వారి విచారణలో ఒప్పుకోవడం జరిగింది.
ఇన్నరా స్టార్ హోటళ్ళు, బార్లు, రెస్టారెంట్లలో ఖాళీ అయిన ఫారెన్ మందు సీసాలు ఉంటాయి కదా, వాటిని పట్టుకొచ్చి ఆ బాటిళ్ళల్లా లోకల్ బ్రాండ్ మందు పోసి గుర్తు పట్టకుండా గీ హీటర్ మిషన్ తోటి సీల్ చేస్తున్నారట.
ఈ డ్రయర్ని యూజ్ చేసి ఈ సీల్స్ సంబంధించి ప్లాస్టిక్ సీల్స్ అనేది ఇతను విజయవాడ నుంచి కొనుగోలు చేస్తున్నట్టు చెప్పుకొచ్చాడు. అవన్నీ కూడా లోతైన దర్యాప్తు జరిపి ఈ యొక్క దీంట్లో వేరే ఎవరైనా పాత్ర ఉంది, ఈ బాటిల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, తర్వాత ఈ సీల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ కూడా ప్రాపర్గా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
ఎప్పటి సంధి నడుస్తుందో గానీ 3-4 నెలలు సంధి నడుస్తుందని చెప్పి వీళ్ళకి ఎరకైందట. ఇక పాపం ఎంతమంది కొన్నారో Kakinada లో గానీ ఫారెన్ మందు కూడా మన లోకల్ సరుకు లెక్కనే ఉంది కదా అన్న అనుమానం వచ్చిందో రాలేదో తాగినోళ్లకు. ఇక ఇద్దరిని దొరకబట్టి కోర్టుకు అప్పచెప్పిరట. చూసిరు కదా మందుబాబులు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ఫారెన్ మందు పేరు చెప్పి లోకల్ మందు అంటగడుతున్నారట పైలం మరి.